ద్వాదశవారం సృజనాపూర్యా. చక్కగా ఇప్పుడు జరిగేది పూర్ణాహుతి కార్యక్రమం, చివరి ఘట్టం హోమంలో. మరి పూర్ణాహుతి సమర్పిస్తే హోమ కార్యక్రమం పూర్తవుతుంది. అగ్నిహోత్రుడు సంతృప్తి చెందుతాడు. ఎందుకయ్యా అంటే మనం ఆయా దేవతలకు హోమం చేసుకున్నాం ఇందులో. అంటే అగ్నిముఖావై దేవాహ అని శాస్త్రంలో చెప్పబడుతోంది. దేవతలందరికీ కూడా అగ్నిహోత్రుడు ముఖం వంటి వాడని చెప్తుంది శాస్త్రంలో. కాబట్టి ఆయా దేవతకు ఆ యొక్క మంత్రోచ్చారంతో మనం హోమం చేసుకోవడం జరిగింది. మన కార్యం కోసం, మన కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో కూడా తొలగిపోవడం కోసం ఈ యొక్క హోమ కార్యక్రమం చేసుకున్నాం. మరి ఇప్పుడు ఆ యొక్క మంత్రభూతంగా కర్రా కర్రా రాపాడించి అగ్నిహోత్రుణ్ణి పుట్టించాం. అక్కడ పుట్టించి హోమం చేశాం ఇక్కడ. మరి అటువంటి అగ్నిహోత్రుణ్ణి మంత్రభూతంగా ఆహ్వానించుకున్నాం దేవలోకంలోంచి. అటువంటి అగ్నిహోత్రుణ్ణి సంతృప్తి చెందడానికి చేసే ప్రక్రియే పూర్ణాహుతి. అంటే ఈరోజు మనకి మన యొక్క స్వామివారి యొక్క సన్నిధానంలో మన గ్రామంలో ఈయన మనకి అతిథి మాట. అటువంటి అతిథిని ఎలా సత్కరిస్తామో అట్లా సత్కరించడమే పూర్ణాహుతి సమర్పించడం. చక్కగా పూర్ణాహుతి సమర్పిస్తున్నాం. మీ యొక్క కోరిక ఏదైతే ఉందో అది కూడా ధరించండి, స్మరించుకోండి. లేచి నిలబడండి అందరూ కూడా. 6 7 8 9 10 11 12. పుష్కరోపరి యథాముఖం సర్వం కృత్వా తదగ్రే పుష్పఫలం ముఖం విధాయ. ఇది ఇలా వచ్చేసేయండి, దగ్గర జరగండి అమ్మ, అందరూ రండి. మొత్తం సమస్త ప్రజలందరూ కూడా రండి, భక్తులందరూ కూడా.